అరే వాడు చూడురా, ఎంత మంచి బిల్డింగ్ కొనుక్కొని సంతోషంగా ఉంటున్నాడు. నాకేమో ఉండడానికి ఇల్లు లేదు, రోడ్డు మీద గుడిసె వేసుకొని బ్రతుకుతున్నాను. అరే వాడు రోజు పొద్దుగాల లేచి నక్క ముఖం చూస్తున్నట్టున్నాడు. అందుకే వాడు సడన్గా బిల్డింగ్స్ కట్టుకొని హ్యాపీగా ఉంటున్నాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? పొద్దుగాల లేచి నక్క ముఖం చూస్తే బిల్డింగ్స్ కట్టుకోవచ్చా? నాకు తెలియదురా. లేకపోతే నేను ఎప్పుడో నక్కను తెచ్చుకొని రోజు ఉదయం లేచి నక్క ముఖం చూసుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడేమైందిరా? ఇప్పుడు కూడా నక్కను తెచ్చుకో, రోజు పొద్దుగాల లేచి నక్క ముఖం చూడు. నువ్వు గిట్లా ఉన్నోడివైపోతావు, పైసలోడివైపోతావు, ఫుల్ డబ్బులు ఉంటాయి నీ దగ్గర. అవును రోయ్, నువ్వు చెప్పింది గిట్లా కరెక్టే. నేను రేపే అడవికి వెళ్ళి నక్కను తీసుకొని వస్తాను. తీసుకొని వచ్చి రోజు దాని ముఖం చూస్తూ ఉంటాను. వావ్, అక్కడ ఒక నక్క ఉంది. ఆ నక్కను ఎలాగైనా పట్టుకుంటాను. ఒసేయ్ నక్క, అక్కడే ఆగు, నేను వస్తున్నాను.
ఈ టింగరిగాడేంటి నక్కను తీసుకొని వచ్చి బోన్లో పెట్టి చూస్తూ కూర్చున్నాడు?
అడవిలో ఉండాల్సిన దాన్ని ఇంటికాడ తెచ్చి బోన్లో పెట్టాడేంటి? వెంటనే పోలీసోళ్ళకి చెప్పాలి. సార్, ఆ టింగరోడు ఒక నక్కను తీసుకొని వచ్చి బోన్లో పెట్టాడు సార్.
ఏంటి, అడవిలో స్వేచ్ఛగా బ్రతకాల్సిన నక్కను ఇంటికి తెచ్చి బోన్లో పెట్టాడా? ఆ టింగరోనికి ఈరోజు ఉంది నడువు. అరే టింగరోడా, నిన్ను అరెస్టు చేస్తున్నా. అరెస్టా? నేనేం చేశాను సార్, నన్నెందుకు అరెస్టు చేస్తారు? అడవిలో హ్యాపీగా తిరిగే జంతువును తీసుకొని వచ్చి నువ్వు ఇంట్లో బందీగా పెడితే నిన్ను అరెస్టు చేయక ఏం చేయమంటావు బే టింగరి నా కొడకా. పొద్దుగాల లేచి నక్క ముఖం చూస్తే మంచి జరుగుతుంది అనుకుంటే ఇదేంటి, పొద్దుగాల లేచి నక్క ముఖం చూడగానే వచ్చి జైల్లో పడ్డాను.